దీపావళికి ముందు దేశ రాజధాని ఢిల్లీలో వాయు కాలుష్యం రోజురోజుకు తీవ్రమవుతోంది. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ దిగజారడంతో అనేక ప్రాంతాల్లో 400 మార్కును దాటింది. ఇది అత్యంత తీవ్రమైన కాలుష్య కేటగిరీలోకి వస్తుంది. పండుగ వేళ రాజధానిలో వాయు నాణ్యత భారీగా పడిపోవడంతో కేంద్ర కాలుష్య నియంత్రణ బోర్డు ఆందోళన వ్యక్తం చేస్తుంది.
ఢిల్లీలో వాయు కాలుష్యం తీవ్రమవుతోంది. గాలిలో నాణ్యత తగ్గిపోతోంది. వరుసగా ఐదో రోజు గాలిలో నాణ్యత పడిపోయింది. బాణాసంచా పేలుళ్లతో గాలిలో నాణ్యత మరింత క్షీణిస్తోందని భావిస్తోంది. రాబోయే రోజుల్లో వాయు కాలుష్యం మరింత తీవ్రస్థాయికి చేరుతుందని అంచనా వేస్తున్నారు. అక్షరధామ్ ప్రాంతంలో ఎయిర్ క్వాలిటీ 426గా నమోదైంది. ఈ సీజన్లో నగరంలో ఇదే అత్యధిక కాలుష్య స్థాయి అని పొల్యూషన్ బోర్డు వెల్లడించింది. ఆనంద్ విహార్ ప్రాంతం 418 AQIతో తర్వాతి స్థానంలో ఉంది. పెరుగుతున్న కాలుష్య స్థాయిలను అరికట్టడానికి ఇండియా గేట్ దగ్గర వాటర్ స్ప్రింక్లర్లను మోహరించారు. ఆదివారం ఉదయం ఈ ప్రాంతంలో వాయు నాణ్యత 269గా నమోదైంది. రాజధానిలోని 38 వాయు పర్యవేక్షణ కేంద్రాలలో 9 ఇప్పటికే అత్యంత పేలవమైన కేటగిరీలోకి వచ్చాయి. ఆనంద్ విహార్లో వజీర్పూర్, జహంగీర్పురి, ద్వారకా AQIలు అత్యంత డేంజరస్ జోన్లో ఉన్నాయి. చలికాలం సమీపిస్తుండడం, నగరంలో వాహన పొల్యూషన్ పెరగడం వల్ల గాలి విష వలయంగా మారింది. దీపావళి పండుగ నేపథ్యంలో పెద్ద మొత్తంలో టపాసులు కాల్చడం, పొరుగు రాష్ట్రాల్లో పంట వ్యర్థాల దహనం వల్ల వాయు నాణ్యత మరింత క్షీణించే అవకాశం ఉందని కాలుష్య నియంత్రణ మండలి అంచనా వేసింది. ఇది మరింత క్షీణించకుండా GRAP 1 నిబంధనలను వెంటనే అమలు చేయాలని, ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని బోర్డు సూచించింది.